ఐదు గంటలకు నుంచి అధికారులు ఏర్పాట్లు మొదలు పెడతారని, ఏజెంట్లు ఐదున్నరకంతా పోలింగ్ స్టేషన్కు చేరుకుంటే తొంభై నిమిషాల పాటు మాక్ పోలింగ్ నిర్వహించి ఏడు గంటలకు పోలింగ్ ప్రక్రియ ప్రారంభిస్తారని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ మీనా ఆదివారం తెలిపారు. సమస్యాత్మకంగా గుర్తించి. సార్, ఏడు గంటలకు మీరు ఓపెన్ చేసి ఆరు గంటలకు ముగిస్తారు. రెండు వేల ఓట్లని పదకొండు గంటల్లో పూర్తి చేసేదానికి కాలేదు, కష్టంగా అవుతుంది. అందువల్ల రెండు వేల ఓట్లకు వెయ్యి ఓట్లకు ఒక బూత్ పెడతా ఉండారు. అది ఐదో విడతల్లోన రెండు వేల ఓట్లకు ఏడు వందల ఓట్లకు ఒక బూత్ పెట్టాలి. మూడు బూతులు ఉంటే కొంచెం కష్టం లేకుండా జరుగుతుంది. ఈ కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు కొంచెం ఆలోచించాలా. కొంచెం చూడండి సార్, పోలింగ్ సమయంలో చూడండి. రెండు వే రెండు వేల ఓట్లు ప పది గంటల్లో వేసేదానికి కాలేదు. కష్ట అతి కష్టం మీద వేసినారు. నేనే మూడు సా రెండు సార్లు పోయి తిరుక్కుని వచ్చినాను. జనాలు ఫుల్గా ఉండారు. మూడోసారి ఏదో దేవుడి ధర్మాన ఆరు గంటలకు వేసినాము. ఇంకా మీదట ఐదో విడతల్లోన ఏడు వందల ఓటర్లకి ఒక బూత్ పెడితే రెండు వేలకు ఒక మూడు బూతులు ఉంటే సరిపోతుంది. జనాలకు ఇబ్బంది లేకుండా పెట్టండి సార్. ఇంకా మీదటన్నా ఈ కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులన్నా కొంచెం ఆలోచించండి. ఐదో విడతగన కొంచెం మార్పు చేయండి. ఎన్నికల కమిషనర్ సార్, మీకు కూడా సార్, మీరుదా ముందుండి నడపాల. ఏడు వందల ఓట్లకి ఒక బూత్ పెడితే రెండు వేలకి మూడు ఉంటే కష్టం లేకుండా అవుతుందని నా నమ్మకం. మీరు ఆలోచించి ఐదో విడతలో మార్చండి కొంచెం ప్లానింగ్. నమస్కారం సార్, ఎలక్షన్ కమిషన్ సార్.